నూలి పురుగుల నిర్మూలనకు రేపటి రోజున ప్రభుత్వ వైద్యశాలల తరపున వేసే ఆల్ఫెండాజోల్ మాత్రలను అన్ని పాఠశాల, కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు వేయాలని, ఇందుకు ప్రధాన ఉపాధ్యాయులు సహకరించాలని కొమరోలు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్, మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు రేపటి రోజున రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు ఆల్ఫెండాజోల్ మాత్రలను వేసి పిల్లలతో నూలి పురుగుల నివారణకు కృషి చేస్తున్న కారణంగా ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని పాఠశాలల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ మరియు మండల విద్యాశాఖ అధికారి కామెడీ వెంకటేశ్వర్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులను కోరారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలు మరియు కళాశాల విద్యార్థిని విద్యార్థులందరికీ వైద్యశాలల తరపున ఆల్ఫెండాజోల్ మాత్రలను ఏఎన్ఎంల సాయంతో పాఠశాలలో వేయడం జరుగుతుందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు అందరూ సహకరించాలని కోరారు. ఒకటి నుంచి రెండు సంవత్సరాల వారికి సగం మాత్ర, నాలుగు నుండి పంతొమ్మిది సంవత్సరాల వారికి ఒక పూర్తి మాత్ర వేయాలని డాక్టర్ చైతన్య దీపక్ తెలిపారు. కొమరోలు మండలం రాజుపాలెం మరియు కొమరోలు వైద్యశాల తరపున రేపటి రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.